అక్కినేని శత జయంతి వేడుకలను పురస్కరించుకొని ఈ ఏడాది అక్కినేని జాతీయ పురస్కారాన్ని మెగాస్టార్ చిరంజీవికి ప్రదానం చేయనున్నట్లు అక్కినేని నాగార్జున ప్రకటించారు. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన బిగ్ బి అమితాబచ్చన్ చేతుల మీదుగా పురస్కారం అందజేస్తామని వెల్లడించారు. హైదరాబాద్లోని ఆర్కే సినీప్లెక్స్ లో యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ అధ్యక్షతన అక్కినేని శత జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు అక్కినేని నాగార్జునతో పాటు కుటుంబ సభ్యులు హాజరు కాగా దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు, సీనియర్ నటులు మురళీమోహన్, ప్రసార సంస్థల అధినేత రమేష్ ప్రసాద్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పోస్టల్ శాఖ రూపొందించిన అక్కినేని పోస్టల్ స్టాంపును ఆవిష్కరించారు. అలాగే కింగ్ ఆఫ్ సిల్వర్ స్క్రీన్ పేరుతో నాలుగు రోజుల పాటు ముప్పై ఒక్క నగరాల్లో అక్కినేని నటించే చిత్రాల పోస్టర్ను విడుదల చేశారు. అనంతరం అక్కినేనితో ఉన్న అనుబంధాన్ని అతిథులు గుర్తు చేసుకున్నారు.
నాన్న మాకు నవ్వుతూ జీవితం నేర్పించారు. ఎప్పుడూ కోప్పడి నేర్పించలేదు, నవ్వుతూ జీవితం నేర్పించారు. అది అందుకనే మేము ఆయన పేరు తలుచుకుంటే నవ్వుతూనే ఉంటాం అందరం. వంద సంవత్సరాలకు ఫినిష్ చేసుకున్న ఈ సంవత్సరంలో ఆ చాప్టర్ చేయబోతున్నారు. And I'm so happy. Raj Kapoor గారు, దేవ్ సాబ్ గారు, అండ్ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కాకపోయినా టూ ఇయర్స్కి ఒకసారైనా ఏఎన్ఆర్ అవార్డు ఇస్తున్నాము. అండ్ ఈ ఇయర్ ఈ సంవత్సరం ఏఎన్ఆర్ అవార్డు చిరంజీవి గారికి ఇద్దామని డిసైడ్ అయ్యాం.
ఆయన ఏం చేశారని కాదు, ఏమి ఇచ్చెళ్ళారు. హైదరాబాద్కి అన్నపూర్ణ స్టూడియోస్ లాంటి ఒక గొప్ప తలమానికం ఇచ్చెళ్ళారు. ఎంతోమందికి ఉపాధి కలిగించారు. సినిమాల్లో దేవదాస్ లాంటి సినిమా, కాళిదాస్ లాంటి సినిమా, విప్రనాథ్ లాంటి సినిమా, ప్రేమాభిషేకం లాంటి సినిమా, మళ్ళీ అలాంటి సినిమాలు చూస్తామా? అసలు యాక్టింగ్ అనేది స్కోప్ ఉంటుందా అనిపించే లెవెల్లో చేసిన ఘనత నాగేశ్వరరావు ఒక్కరిదే. ఆ రోజుల్లోనే నాగేశ్వరరావు, రామారావు కలిసి వరదలు వచ్చినా ఏ కష్టం వచ్చినా కూడా జోలి పట్టుకుని రోడ్ల వెంట తిరిగి డబ్బులు పోగు చేసి ఇచ్చారు. ఈ తరం వాళ్ళకి స్ఫూర్తినిచ్చారు. ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యాలకి శ్రీకారం చుట్టిన వ్యక్తి నాగేశ్వరరావు. ఆయన ఎప్పుడూ మనతోనే ఉంటారు.
చిన్నప్పుడు చదువుకునేప్పటి నుంచి కూడా నేను నాగేశ్వరరావు గారి అభిమానిని. అన్నపూర్ణ స్టూడియోస్ కట్టిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ మీద అక్కినేని అన్నపూర్ణ గారు సమర్పించు అని పెట్టి తీసిన మొదటి సినిమా, అందులో నటించే అవకాశాన్ని అక్కినేని నాగేశ్వరరావు గారు నాకు ఇచ్చారు. నేను ఆ రోజున అడిగాను ఆయన, అదేమిటి సార్ మీ స్టూడియో పేరు మీద సినిమా తీస్తారు, అన్నపూర్ణ గారు సమర్పిస్తున్నారు, మీరు హీరో వెయ్యాలి కానీ నన్ను పిలిచారు ఏమిటండి అంటే, ఈ క్యారెక్టర్కి నా ఇమేజ్ ఎక్కువైపోతుందయ్యా, నీ ఇమేజ్ కరెక్టు అని చెప్పి అన్నారు ఆయన. హైదరాబాద్కి ఫిల్మ్ ఇండస్ట్రీస్ని తీసుకొచ్చిన ఘనత ఎవరికి దక్కిందంటే అక్కినేని నాగేశ్వరరావు గారి. అలా ఇక్కడ ఇండస్ట్రీని డెవలప్ చేసిన మహానుభావులు, వారికి ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.